తెలంగాణ తరహాలో ఎరుకల కులస్తులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఏపీ ఎరుకుల సేవా సంఘం nellore జిల్లా అధ్యక్షులు నల్లగొండ్ల శివ డిమాండ్ చేశారు. nellore లోని ప్రెస్ క్లబ్లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎరుకల కులం చరిత్ర కలిగి ఉందన్నారు. ఎరుక అనే పదాన్ని కొంతమంది కించపరుస్తున్నారని, మా సామాజిక వర్గాన్ని కించపరిస్తే ఊరుకునేది లేదన్నారు. కొన్ని సంవత్సరాలకు పూర్వం మందులు లేని కాలంలో నాటు వైద్యం చేసి ప్రజలకు సేవలందించిన ఘనత తమ కులస్తులదన్నారు. ద్రోణాచార్యులకు విలువిద్య కోసం బొటనవేలు సమర్పించిన త్యాగధనుడు ఏకలవ్యుడు తమ కులస్తుడు కావడం తమకెంతో గర్వకారణమన్నారు. ఈ కార్యక్రమంలో రమణయ్య, బుజ్జయ్య, రామారావు, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
మాకు ప్రత్యేక ఐటీడీఏ కూడా కావాలి. ఎందుకంటే అక్కడ కూడా మాకు అన్యాయం జరుగుతుంది. మా ఎరుకల కులస్తుల్ని ఎవరు గుర్తించట్లేదు. ఏరే తెగకి అక్కడ ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. దీనిలో కూడా దృష్టి పెట్టుకొని జిల్లా కలెక్టర్ వారు గారు మా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు కూడా ఐటీడీలో స్థానాన్ని తగు స్థానాన్ని కల్పించాలని nellore జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా గిరిజన సంక్షేమ శాఖ మినిస్టర్ గారిని మేము మా ఇరుకుల కులస్తుల తరపున మర్యాదపూర్వకంగా కోరుచున్నాను. మరి ఈరోజు మా ఇరుకుల అనేది ఏకలవ్యుడు అనే అతను అందరికీ తెలుసు. తన గురువు ద్రోణాచార్యుడు బొటన వేలు అడిగితే వెనక ముందు చూడకుండా తన బొటన వేలుని కోసి ఇచ్చి తన విల్లు విద్యకి త్యాగం చేసిన చరిత్రాత్మకుడు మా ఏక ఎరుకుల ఏకలవ్యుడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఎరుకుల వాళ్ళు కూడా బతుకులు మారాలంటే మాకు తగు ప్రత్యేక స్థానం కల్పించాలని, గిరిజనుల్లో మమ్మల్ని కూడా ఒక ఐక్యంగా చూడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఇరవై నామినేటెడ్ పోస్టుల్ని రిలీజ్ చేశారు. దానిలోనే భాగమే గిరిజనులకు సంబంధించిన ట్రైకర్ ఒక చైర్మన్, వారితో పాటు ఐదు మంది సభ్యులు ఉంటారు. ఐదు మంది సభ్యులు సభ్యులు కూడా ఒక్కరు కూడా ఇరుకుల కులస్తులు లేని పరిస్థితి. అందువల్ల మమ్మల్ని మా ఇరుకుల స్థితిగతులను గుర్తించి మరోసారి రెండు చేతులు జోడించి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గారికి మాకు ఒక ఎరుకుల కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, మా స్థితిగతులను గుర్తించాలని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను.
Audio Jungle.